చాలా అట్రాక్షన్ ఉంటుంది. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మాకు రామిరెడ్డి సార్ అని ఉండే ఇంటర్మీడియట్ చెప్పిన కెమిస్ట్రీ ఇప్పటికి నాకు అన్ని గుర్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, జోసెఫ్ అనేటోడు కాపీ ఉన్నాడు ఆయన, దాని పేరు పోర్ట్ ల్యాండ్ సిమెంట్ అన్నాడు. ఎందుకంటే అక్కడ పోర్ట్ ల్యాండ్లో ఉన్న రాళ్ళు ఎట్లున్నాయో ఆ కలర్ ఉందట. సో పోర్ట్ ల్యాండ్ సిమెంట్ అని పేటెంట్ కూడా ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. చాలా ఇంత ఇంత సరిపోతుంది. ఇంత రేడియో యాక్టివిటీతోని మన వనపర్తి టౌన్ ఒక నెల రోజులు లైట్ కరెంట్ వస్తుంది. ఇంతే, ఒక కిలో అర కిలో. సో అంత సాక్రిఫైస్ చేసింది మన గురించి. మరి ఆమె రోజు మార్నింగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సిందే కదా. వాళ్ళని ఏమంటారు అట్లా రోజు పొద్దున గుర్తుపెట్టుకోవాల్సింది ఎవరిని? ఇటువంటి సాక్రిఫైసెస్ చేసి మనకు ఇంత మంచి సొఫిస్టికేటెడ్ లైఫ్ ఇచ్చిన వాళ్ళను మనం రోజు పొద్దున తలుసుకోవాలి. వాళ్ళని ఏమంటారంటే ప్రాతస్మరణీయులు అంటారు. ఏమంటారు? ప్రాతస్మరణీయులు అంటే ఉదయమే మనం ధ్యానం తలుచుకునే వాళ్ళు. ఎవరెవరు ఉదయమే తలుచుకునేది ఎవరిని? మనం ఎవరిని తలుచుకోవాలి? ఒక మేడం మీరు ఒకటేనా? అబ్దుల్ కలాం ఒకటే, మహాత్మా గాంధీ, ఇంకా ఇంకా వాళ్ళందరికంటే ముందు ఎవరు తలుచుకోవాలి? వాళ్ళందరికంటే ముందు డాక్టర్ బిఆర్. వాళ్ళందరికీ ఆయనకంటే ముందు ఎవరు తలుచుకోవాలి? Very good. ఎవరిని తలుచుకోవాలి? మన అమ్మా నాన్న తలుచుకోవాలి. గణపతి తెలుసా? ఎవరు గణపతి? ఎవరు? ఏం చెప్పాడు గణపతి? ఎట్లా గణపతి అయినా? ఆయన పేరు వినాయకుడు కదా. మరి ఎట్లా గణపతి ఎట్లయిండు? గణాలకు అధిపతి ఎట్లయిండు ఆయన? వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ చుట్టూ తిరిగారు. ఎందుకు ఆయన?